ఒక 100 కోట్లు వసూళ్లు కాదు. పాఠాలు. ఇది చిన్న సినిమా కదాని ఇండస్ట్రీ పెద్దలతో అనిపించుకున్న hanuman వారం రోజులు తిరక్కుండానే ఒక 100 కోట్ల గ్రాస్ సాధించింది. తేజ సజ్జ లాంటి అప్కమింగ్ హీరోతో ఈ ఫీట్ సాధించడంతో దర్శకుడు ప్రశాంత్ వర్మ పేరు మారుమ్రోగిపోతోంది. తీసుకున్నది ఫాంటసీ జానరే అయినప్పటికీ దాన్ని కనెక్ట్ అయ్యేలా చెప్పిన విధానం, భక్తిని ఎమోషనల్ గా ప్రెజెంట్ చేసిన తీరు అన్ని వర్గాల ప్రేక్షకులను ఊపేస్తోంది. ఓవర్సీస్ లో ఏకంగా 3 మిలియన్ మార్క్ దాటడం గురించి అక్కడి ట్రేడ్ వర్గాలు షాక్ తిన్నాయి. లాభాలు ఏ స్థాయిలో ఉంటాయో ఇప్పటికిప్పుడు చెప్పడం కష్టం. ఇక్కడ నేర్చుకోవాల్సిన పాఠాలు కొన్నున్నాయి. హీరో స్థాయి చిన్న పెద్ద ఏదైనా కావొచ్చు. ముందు కంటెంట్ ముఖ్యం. కేవలం గ్రాఫిక్స్ వల్ల సినిమా ఆడే పనైతే చిరంజీవి అంజి చరిత్ర సృష్టించాలి. కానీ ప్రశాంత్ వర్మ చేసి చూపించాడు. కోడి రామకృష్ణ గారంత అనుభవం లేకపోయినా ఇప్పటి ఆడియన్స్ పల్స్ మీద పట్టు సాధించాడు. బడ్జెట్ ని కంట్రోల్లో పెడుతూనే విజువల్ ఎఫెక్ట్స్ శభాష్ అనిపించుకునేలా ఎలా వాడాలో ఒక ఉదాహరణగా నిలిచాడు. ఈ మూవీ మేకింగ్ మీద ప్రత్యేకంగా వీడియోలు, ఇంటర్వ్యూలు చేస్తే బాగుంటుందని ఫిలిం మేకర్స్ కోరుతున్నారు. ప్రేక్షకులు కాస్టింగ్ ని పట్టించుకుంటారనే భ్రమలను గత ఏడాది బలగం తొలగిస్తే ఇప్పుడు hanuman దాన్ని బలపరిచింది. రెండు సినిమాల్లో మాట్లాడింది కథా కథనాలే తప్ప హీరోలు కాదు. సంగీతం విషయంలో తీసుకోవాల్సిన శ్రద్ధ కూడా ప్రశాంత్ వర్మ టేస్ట్లో కనిపించింది. సగటు జనాలకు అంతగా పరిచయం లేని గౌరహరితో గూస్ బంప్స్ వచ్చేలా బీజిఎం రాబట్టుకోవడం చిన్న విషయం కాదు. ఆ టాలెంట్ ని పసిగట్టడమూ తెలివే. బడ్జెట్ పరంగా వందల కోట్లు ఖర్చు పెట్టకపోయినా మాయాజాలం చేసిన hanuman ఫైనల్ రన్ లోపు ఇంకెన్ని అద్భుతాలు చేస్తాడో వేచి చూడాలి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.